హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ గుర్తింపు ఆధారిత హాజరు నూరు శాతం అమలయ్యేలా చర్యలు తీసుకోవాలంటూ ఆయా శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులు, జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర సచివాలయం విభాగాధిపతులు, జిల్లా కలెక్టర్ల కార్యాలయాల్లో ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి, మిగతా ప్రభుత్వ కార్యాలయాల్లో జనవరి పదహారు నుంచి ముఖ గుర్తింపు ఆధారిత హాజరును ప్రవేశపెట్టిన విషయాన్ని ప్రస్తావిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి రేవు ముత్యాలరాజు సోమవారం సర్క్యులర్ జారీ చేశారు. ఉద్యోగులంతా ఏపీఎఫ్ఆర్ ఎస్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఎన్రోల్ చేసుకోవాలని, యాప్ ద్వారానే హాజరు నమోదు చేయాలని చాలాసార్లు ఉత్తర్వులు జారీ చేసినా ఆశించిన విధంగా ఆ ప్రక్రియ జరగడం లేదని ఆయన పేర్కొన్నారు. ఆయా శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులు, కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఉద్యోగులందరూ ఎన్రోల్ చేసుకునేలా చూడాలని కోరారు. ఎక్కడైనా అలా జరగకపోతే సంబంధిత కార్యాలయాల అధిపతులు, నోడల్ అధికారులనే బాధ్యులని చేస్తామని స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ముఖ గుర్తింపు ఆధారిత హాజరు నూరు శాతం అమలవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.